రానున్న పార్లమెంటు ఎన్నికల్లో అభివృద్ది నినాదంతో ప్రజల్లోకి వెళ్తామని కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘించిన ఎమ్మెల్యే దానం నాగేందర్పై స్పీకర్ వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతిపక్ష నేతగా kcr ప్రజల్ని చైతన్యం చేస్తున్నారు అంటున్న వినోద్ కుమార్తో మా ప్రతినిధి Srinivas face to face.
B R S మాజీ ఎంపీ, ప్రస్తుత కరీంనగర్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ మనతో ఉన్నారు. చెప్పండి సార్, మరోసారి ఈ పార్టీ ఫిరాయింపుల అంశం తెర మీదకి తెచ్చారు, ఏంటి దీనిపైన ఆసక్తికరమైన అంశాలు ఏంటి, చట్టంలో ఏముంది, జరుగుతున్నది ఏంటి?
దానం నాగేందర్ గారు మా ఎమ్మెల్యే ఖైరతాబాద్ గారు, వారు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నందుకు ఈరోజు మా పార్టీ తరఫున స్పీకర్ గారికి ఒక పిటిషన్ ఇచ్చి డిస్క్వాలిఫై చేయమని చెప్పారు. దానిపైన నేను ప్రెస్ మీట్ మాట్లాడి చాలా వివరంగా చెప్పినాను. ఈ చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కూడా రాజీవ్ గాంధీ గారి నాయకత్వాన వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు రాజ్యాంగ యాభై రెండో సవరణ చేసి టెన్త్ షెడ్యూల్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. తర్వాత ఈ ముప్పై ఐదు నలభై ఏళ్ళ లోపల చాలా పరిణామాలు జరిగినాయి. మరి ఈ రోజు సుప్రీంకోర్టులో కూడా ఏక్నాథ్ షిండే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత స్పీకర్ గారు ఆలస్యం చేయదు, త్వరగతిగా తీర్పు చెప్పాలన్నది. కాబట్టి నేను ఇలా ప్రెస్ మీట్ పెట్టేసేసి స్పీకర్ గారు స్పందించండి, ఇలా మా పార్టీ వాళ్ళు పిటిషన్ ఇచ్చారు, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఉంది, మీరు తొందరగా డిస్పోజ్ చేయండి.
అంటే ఇదే క్రమంలో సీఎం revanthreddy అలాగే పీసీసీగా కూడా ఉన్నారు. ఆయన తమ నా మా ప్రభుత్వాన్ని కూలగొడతామని పదే పదే అంటున్నారు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు. మేము చూస్తే కూర్చుంటామా, మేము కూడా దానికి ప్రతిగా సిద్ధంగా ఉన్నాము, గేట్లు తెరుస్తున్నాము అంటున్నారు. ఈ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున చాలా స్పష్టంగా తెలుసుకున్నాం, ఈ ప్రభుత్వం revanthreddy గారి ప్రభుత్వం ఐదేళ్ళు ఉండాలని చెప్పి మేము అనుకుంటున్నాం. మాకేమి తొందర లేదు. Next government walk in interview లాగా వాక్ ఇన్ గవర్నమెంట్ మాదే. ఎందుకంటే వీళ్ళ అబద్ధాల పునాది పైన హామీల పైన గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. మేము ఒక ప్రతిపక్ష పాత్ర ఉంటాము, మేము ఈ ప్రభుత్వాలు అస్సలకే కూల్చాం.
అలాగే ఇప్పుడు మీరు కరీంనగర్ ఎంపీగా బరిలో ఉంటున్నారు. ఇక్కడ బీజేపీ నుంచి bandisanjay ఉంటున్నారు. bandisanjay రజాకర్ పరిస్థితి వస్తుంది మళ్ళొకసారి బీజేపీని గెలిపించకపోతే అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు రజాకార్లు కున్ను ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నాడో పాప ఆయనకి తెలియదు, దాని అర్థం కూడా తెలియదు. రజాకార్లు was a part of independence movement లోపట అదొక మనకు ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక ఇబ్బందికరమైనటువంటి సమస్య అది. ఆ రోజు భారతదేశానికి ఆ fifteenth August nineteen forty seven స్వాతంత్రం వచ్చిన ఈ నైజాం ప్రాంతం లోపట ఆ రోజు ఆ ఉన్నటువంటి రాజరిక వ్యవస్థ, నిజాం సర్కారు, మరి ఆయన యొక్క తోడుగా ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ బ తెలంగాణ ప్రాంతం లోపట కరుడుగట్టిన భూస్వామ్య వ్యవస్థ వ్యతిరేకంగా సామాన్య ప్రజలు తెలంగాణ సాయుధ పోరాటం చేస్తే మరి ఆనాటి నైజాం సర్కారు రజాకారులను పంపించి ఈ ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేస్తే తిరుగుబాటు చేసింది తెలంగాణ ప్రజలు. కాబట్టి రజాకారుల గురించి మాట్లాడే వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసింది ఆ రోజు తెలంగాణ పీడిత ప్రజలు.
అదేవిధంగా రెండు జాతీయ పార్టీలు మేము కేంద్రంలో అధికారం వస్తాం అనే ఒక అంశంతో ప్రజల్లోకి వెళ్తున్నాయి. మీరు ఏ అంశం తీసుకుపోతారు ప్రజలు?
ఇప్పుడు పోటీ చేసేవాడు ప్రతి ఒక్కరు నేనే గెలుస్తానంటాడు కదా, రెండు అనుకుంటూనే అనుకోని ఏం చేస్తాం.
అలాగే ఇప్పుడు ప్రతిపక్ష హోదా నాయకుడిగా చట్టసభల్లోకి రావడం లేదని పదే పదే ఆరోపణలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం kcr పైన, దాన్ని ఎట్లా చూస్తారు?
kcr గారు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు శాసనసభలో ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు మాట్లాడినారు లెక్క చెప్పని చెప్పారు. ఈ ఊరికి ఆరోపణ చేయడం కాదు కదా, గంటల తరబడి మాట్లాడారు kcr గారు శాసనసభలో, సవివరణ ఇచ్చారు ప్రతి సమస్య పైన.
అంటే ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదు, దానివల్ల సమాజము నష్టపోతుంది, తెలంగాణ సమాజం. ఆయన ఎందుకు ప్రతిపక్ష నాయకుడిగా ఎందుకు సభలోకి రాలేదు అని ఒక అంశం మీ ముందు ఉంచుతున్నారు.
మొన్ననే కదండి పాపం కాళ్ళు ఇరిగి ఆపరేషన్ అయిన రోజుల్లో కూడా సభ నడిచింది, ఎట్లా వస్తాడు రాడు కదా.
అంటే అదే సమయంలో నల్గొండ సభకి వెళ్ళడాన్ని వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు.
అవునే, లాస్ట్ డే నాడు అది.
ఓకే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు కరీంనగర్లో ఏంటి ఎజెండా అయింది?
అభివృద్ధి అభివృద్ధి జరగాలంటే, కరీంనగర్ అభివృద్ధి జరగాలంటే, తెలంగాణ సమస్యలు పార్లమెంట్లో లేవనెత్తాలంటే నాకు ఓటేయండి అని చెప్పి నేను వెళ్తాను.
Thank you. ఇది మొత్తం మీద కరీంనగర్ అంశంలో అభివృద్ధి నినాదంగా ముందుకెళ్తాము. గతంలో తను చేసిన అభివృద్ధి ప్రధానంగా ప్రజల్లోకి చెప్పుకుంటాము. అలాగే ఏదైతే సీఎం అలాగే పీసీసీ అధ్యక్షుడు revanthreddy పదే పదే సీఎం kcr పైన ఆరోపణలు చేస్తున్నారో, గతంలో శాసనసభలో kcr మాట్లాడిన ఎన్ని గంటలు మాట్లాడారు, ఎంత సమయం కేటాయించారు అనే విషయాన్ని కూడా చూసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా bandisanjay కరీంనగర్ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా ఏం మాట్లాడుతున్నారో తనకే అర్థం కాని పరిస్థితి ఏర్పడింది అని కూడా విమర్శిస్తున్న పరిస్థితి. Video journalist Srinivas Srinivas, Siti Vision, Hyderabad.